చాలా మంది ఏమంటారంటే సారాయిని ఏంటంటే ఇది కూడా మా విధిరాతలో ఉంది కదా అనేటువంటి తాగమని లేకపోతే మేము ఎందుకు తాగుతాం అంటారు. ఉమర్ రదియల్లాహు తఆలా కాలంలో ఒక వ్యక్తి సారా తాగాడు, పట్టుబడ్డాడు, రుజువు అయిపోయింది, తీసుకుని వచ్చారు. సారా తాగిన వాడికి 40 కరోనా దెబ్బలు కొట్టాలి, కొట్టేశారు. కోపంలో వచ్చాడు, ఏంటి ఉమర్, నేను నా రాతలో ఉంది కాబట్టి తాగాను, లేకపోతే నేను ఎందుకు తాగుతున్నాను, నేను ఎందుకు కొట్టావు అన్నాడు. వీడిని మరో 10 దెబ్బలు కొట్టండి రా అన్నాడు. కొట్టిన తర్వాత ఈ 10 కూడా నీ రాతలోనే ఉండేరా అని చెప్పేసి అన్నాడు. అర్థమైందా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెడు కార్యాలను చేయమని విధి రాయలేదు. మీరు అశ్లీలమైనటువంటి కార్యాలను చేసి అల్లాహ్ పేరును చెప్పకండి. దొంగతనం చేయమని, వ్యభిచారం చేయమని, నరహత్యలు చేయమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విధిరాతలో పెట్టలేదు. నువ్వేం చేస్తావో ఆయనకు తెలుసు, అది రాశాడు. కాబట్టి ఏ విధంగానైతే మనం అల్లాను విశ్వసించాలో అదే విధంగా అల్హమ్దులిల్లాహ్ విశ్వసించి ఆయనకు భయపడాలి తప్ప విధిరాతలో ఉంది కాబట్టే కాదు సోదరులారా. ఒక వ్యక్తి అడిగాడు, ఇలానే వస్తాడంటే భయం చేస్తుంటే, అవునండి మరి ఇప్పుడు కళ్ళు కూడా ఆయనే కదా చేసింది, చెట్టు నుంచి కదా వచ్చేది, అన్ని దేవుడే కదా సృష్టించింది. మరి అన్ని దేవుడే సృష్టించాడండి. విషాన్ని కూడా, గన్నేరు పప్పును కూడా ఆయనే సృష్టించాడు. విషాన్ని తాగేస్తావా? జంతువుల యొక్క మలమూత్ర విసర్జన పేడుంది తినేస్తావా? అన్ని ఆయనే సృష్టించాడు కదా అంటే, సోదరులారా ఆలోచించండి. సార్ సారాయి ఎలాంటిదో తెలుసా? ఏమనిపించిందంటే ఉద్యోగం రాలేదనుకోండి బాధలో సారాయి, ఉద్యోగం వచ్చిందనుకోండి ఉద్యోగం వచ్చిన ఆనందంలో సారాయి, అప్పులు తీరలేదని బాధలో సారాయి, అప్పులు తీరిన తర్వాత ఇక అప్పులే లేవు అని సంతోషంలో సారాయి, పిల్లలకు పెళ్లి చేయలేదు అన్న బాధలో సారాయి, పెళ్లి చేసిన తర్వాత ఇక నాకు బాధలే లేవు అన్న సంతోషంలో సారాయి, ఒంటరిగా ఉన్నాడు అనుకోండి లోన్లీగా ఉన్నాను అందుకని సారాయి తాగి నిద్రపోతున్నాను అంటాడు. అదే నలుగురు కలిసామనుకోండి నలుగురు కలిసిన ఆనందంలో సారాయి తాగుతున్నాను అంటాడు. పుట్టినరోజుకి సారాయి, చచ్చిపోయిన రోజున సారాయి, ప్రతి దానికి సారాయి సారాయి సారాయి. కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా ఒళ్ళు నొప్పులు పుడితే సారాయి, ఒళ్ళంతా యాక్టివ్గా ఉందనుకోండి సారాయి. ప్రపంచంలో దీని ద్వారా చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో చెప్పలేం అసలు. ప్రపంచ యుద్ధాల్లో జరిగినటువంటి మరణాల కంటే సారాయి ద్వారా జరిగినటువంటి మరణాలే ఎక్కువ అంటే ఆశ్చర్యపోయిన అవసరం లేదు. సారాయి తాగినవాడు అబద్ధం ఆడతాడు, డైరెక్ట్ చెప్తాడు, ముఖ్యమంత్రి గారితో నాకు నేరుగా పరిచయం ఉంది అండి అంటాడు. నిజం, సారాయి అబద్ధం ఆడుతుంది. సారాయి చేసిన వాడు దొంగతనం చేస్తాడు, సారాయి తాగిన వాడు వ్యభిచారం చేస్తాడు, సారాయి తాగిన వాడు క్వార్టర్ బాటిల్ కోసం హత్యలు చేసేవాళ్ళని మన సమాజంలో చూస్తున్నామయ్యా బాబు. సారాయితో ఎంత నీచానికి దిగుతారంటే మొన్న చూసాను మధ్యప్రదేశ్లో సారాయి తాగి 52 ఏళ్ల తన కన్న తల్లి మీద అగత్యం చేశాడు. సారాయి తాగి కన్న తండ్రి కన్న కూతురు మీద అగాత్యం చేశాడు. చదవలేదా మన పేపర్లో? సారాయి బంధాలను బంధుత్వాలను నాశనం చేస్తుంది. అందుకే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, సారాయి సకల పాపాలకు తల్లి లాంటిది.